కాబట్టి ఈ సైన్య సమూహంలో మరి ఉన్నటువంటి ప్రతి విశ్వాసి కూడా ఒక్కొక్క ప్రత్యక్ష కలిగి ఉండవలసిన వారమే ఉన్నాం. ఏ రీతిగా అయితే గాదు యొక్క కుమారులు ఏడుగురు కూడా ఏడు ఏడు రకాల ప్రత్యక్షతలు కలిగి ఉన్నట్టుగా సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కావచ్చు, సేవకుడు కావచ్చు, ఒక్కొక్క ప్రత్యేకమైన ప్రత్యక్షత కలిగిన వారుగా ఉండాలి. ఒకవేళ నీకు ఎలాంటి ప్రత్యక్షత లేని పక్షంలో నిత్యముగా నువ్వు దేవుని అడిగి దేవునిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో ఆ విషయాన్ని నువ్వు దేవుని దగ్గర నుంచి దేవుని దగ్గర నుంచి మనము పొందుకోవాల్సిన వారు ఉన్నారు. అలాగే గ్రహించి ఆ కార్యంలో నిమగ్నమై నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించవలసిన వారు ఉన్నావు. అప్పుడే రేపు దేవుని యొక్క సన్నిధిలో ప్రభు ముందు నిలబడినప్పుడు బల నమ్మకమైన మంచి దాసుడు అని పిలిపించుకోగలవు. లేకపోతే ప్రియులారా, నీవు ఏమాత్రం కూడా సంఘ సభ్యుడిగానో క్రీస్తు శరీర అవయవంలో ఒక అవయవముగా లేనట్టుగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఉపదేశాన్ని, దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్క విశ్వాసి కూడా క్రీస్తు శరీర సంఘం అనేటువంటి శరీరంలో, క్రీస్తు సంఘం అనేటువంటి శరీరంలో అవయవాలై ఉన్నారు. ఏ రకంగా శరీరంలో ప్రతి అవయవము కూడా తన తన పని కలిగి ఉంటున్నదో అదే రీతి రక్షణ పొందిన ప్రతి విశ్వాసి, సంఘంలో చేర్చబడిన ప్రతి విశ్వాసి కూడా ప్రియులారా దేవుని చిత్తానుసారముగా తనకి ఇవ్వబడిన పని లేదా తనకి ఇవ్వబడిన ప్రత్యక్షత గుర్తించి ఆ ప్రకారం జీవించవలసిన బాధ్యత ఉంది. ప్రియమైన బిడ్డలారా, ఈ సత్యాన్ని, ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మన గాదు యొక్క ఏడుగురు కుమారుల్లో ఒక్కొక్క కుమారుడు ఎలాంటి ప్రత్యక్ష కలిగి ఉన్నారో మనం చూసుకుంటూ వచ్చాం. మీకు అందరికి జ్ఞాపకం ఉందనుకుంటాను. మరి మీ జ్ఞాపకం ఉంటే మొట్టమొదటి కుమారుడికి కలిగిన ప్రత్యక్షత గురించి చెప్పండి ఒకసారి లైన్ గా. మనం ఎంతమంది నేర్చుకున్నాం గత దినాల్లో? దాదాపు నలుగురు గురించి నేర్చుకున్నాం. ఇదన ఐదో కుమారుని గురించి నేర్చుకునే ముందు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాను. అర్థమైందా? కాబట్టి మొట్టమొదటి కుమారుని పేరేంది?
సిప్యోను.
సిప్యోను. సిప్యోను అనగా అర్థం ఏంటిది?
కావలివాడు.
కావలివాడు. కాబట్టి ప్రియులారా, సంఘములో కావలి కాసేవారు కావాలి.
అంటే నిత్యము దివారాత్రులు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ కావలివాడు ఏ రీతిగా అయితే దూరం ఉన్నటువంటి విషయాన్ని శత్రువు రావటము కావచ్చు, అలాగే శత్రువు ప్రవేశించకుండా, అలాగే శత్రువును రావటం ముందే పసిగట్టి ఏ రీతిగా హెచ్చరిక చేస్తాడో, అవసరం యుద్ధం చేస్తాడో, ప్రియ అలాంటి యొక్క వారు సంఘములు అవసరమై ఉన్నారు. అలాగే మన సంఘం యొక్క కావలి వాడి యొక్క స్థితి, వాడి స్థానం గురించి అన్ని కూడా నేర్చుకున్నాం. రెండో వ్యక్తి, రెండో కుమారుడు
అగ్గి.
అగ్గి అనగా
ఆనందం, ఆదరణ, ఆదరణ.
ఆనందం లేక విందు. అర్థమైందా? మరి విందు గురించి కూడా మనం నేర్చుకున్నాం. ఏ సమయంలో విందు అంటే సంతోషం కలిగించాలి, సంఘంలో ఎలాంటి విషయాల్లో ఎప్పుడు సంతోషించాలి, ఏ సమయంలో సంతోషించాలి అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. తర్వాత మూడో వ్యక్తి
శూని.
చుని అంటే ఏంటిది?
విశ్రాంతి, నెమ్మది.
విశ్రాంతి అంటే సంఘంలో ఉన్నటువంటి వారికి నీ మూలం ఏం కలగాలి? విశ్రాంతి కలగాలి. అనేక మందికి విశ్రాంతి కలిగించేవాడుగా ఉండాలి. విశ్రాంతి ఎప్పుడు? ప్రభువే మన విశ్రాంతి. అనేక మందిని నెమ్మది సమాధానం లేక నశించిపోతున్నటువంటి ఆత్మలను సువార్త ద్వారా విశ్రాంతిలోకి నడిపించాలి. అలాగే మన మూలంగా సంఘానికి ఏం కలగాలి? నెమ్మది సమాధానం కలగాలి. నిన్ను చూడంగానే సంఘంలో విశ్వాసికి ఒక నెమ్మది ధైర్యం కలగాలి. సేవకులు కూడా ఏం కలగాలి? నెమ్మది కలగాలి. ఆ విషయాన్ని కూడా మీరు మరి జ్ఞాపకం చేసుకోవాలి, ప్రేమ జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాను. తర్వాత నాలుగోది
ఎప్సోన్.
ఎస్బోన్. ఎస్బోన్ అంటే ఏంటి అర్థము?
అర్థము చేసుకోవటానికి తొందరపడు.
అర్థం చేసుకోవడానికి తొందరపడేటువంటి వాడు, లేదా అర్థం చేసుకునే శక్తి, లేదంటే జ్ఞానము. కాబట్టి దేవుని మర్మాన్ని జ్ఞాపకం అర్థం చేసుకోవడానికి, అలాగనే ప్రేమలారా రక్షణ గురించిన జ్ఞానము, దేవుని మందిరంలో పరిచయం చేయడానికి కావాల్సిన జ్ఞానము, ఇంకా అనేక విషయాలు మనం దాని గురించి మనం ధ్యానించాం. అది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారం విన్నాం. ఇప్పుడు ఐదో ప్రత్యక్షత కలిగిన వ్యక్తి గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఆయన పేరు ఏంటిదంటే ప్రియులారా, ఐదో కుమారుడు పేరు ఏంటిది?
ఎర్రి. ఎర్రి.